భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పసాగెను. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు భగవతి దుర్గా పూజా విధానమును వినుము. దానిని శ్రవణము చేసినంతనే భయంకరమైన ఆపదలన్నీయు స్వయముగా పరుగిడిపోవును. ఈ భగవతి దుర్గను ఉపాసించని వారు ఎవ్వరునూ ఈ జగత్తునందు ఉండరు. ఈమె అందరికీ ఉపాస్య, సకలమునకు జనని, శైవి, శక్తి. ఈ దేవి అత్యంత అద్భుతమైనది. భగవతి దుర్గా అందరి యొక్క బుద్ధికి అధిదేవి. అంతర్యామి రూపమున అందరి అంతరంగములందును ఈమె నివసించును. భయంకర సంకటముల నుండి ఈమె రక్షించును. కనుక జగత్తునందు ఈ దేవి దుర్గానామమున ప్రసిద్ధురాలయ్యను. శైవులు, వైష్ణవులు ఈమెను నిరంతరము ఉపాసించెదరు. ఈ మూల ప్రకృతి శ్రీ దుర్గాదేవి స్వప్రయత్నము చేత జగత్ సృష్టి, స్థితి, సంహారములు జరుగుచుండును. ఇప్పుడు వీటి యొక్క ఉత్తమ నవాక్షర మంత్రమును వర్ణించెదను. సరస్వతీ బీజము, భువనేశ్వరి బీజము, కామబీజము ఈ మూడు బీజములను మొదట క్రమముగా ప్రయోగించవలెను. చాముండాయై ఈ పదము నుంచి తదుపరి ఇంకో రెండు అక్షరములను జోడించవలెను. ఇదే మనము చెప్పిన నవాక్షర మంత్రము. ఉపాసకులకు ఇది కల్పవృక్షముతో సమానము. ఈ నవార్ణ మంత్రమునకు ఋషులు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఛందస్సు గాయత్రి, ఉష్ణిక్, త్రిష్టుప్ అనునవి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతలు. రక్తదంతిక, దుర్గా, భ్రామరి బీజములు. నంద, శాకంభరి, భీమశక్తులుగా చెప్పబడిరి. ధర్మ, అర్థ, కామమోక్షములు పొందుటకు ఈ మంత్రములు ప్రయోగించవచ్చును. మూడు బీజమంత్రములు చాముండాయ ఈ నాలుగు అక్షరములు అటులనే విచ్చే అందుగల రెండు అక్షరములు ఇవే మంత్రం యొక్క అంగములు. ప్రతి ఒక్కదానితో నమః, స్వాహ వంటి ఆరు రకములైన మంత్రములను జాతి సంజ్ఞక వర్ణములను జోడించి శిఖ రెండు నేత్రములందు, చెవులు రెండింటి యందు, నాసిక, ముఖము, గుద మొదలగు స్థానములందు ఈ మంత్ర వర్ణనములను న్యాసము చేయవలెను. ధ్యానమిట్లు చేయవలెను. మహాకాళీ ధ్యానము. త్రినేత్ర త్రినేత్రములతో శోభిల్లు భగవతి మహాకాళిని నేను ఉపాసించెదను. ఆ దేవి తన చేతులందు ఖడ్గమును, చక్రమును, గదను, బాణమును, ధనస్సును, పరిఘను, శూలమును, భుషుండిని, మస్తకమును, శంఖమును ధరించును. ఆమె తన సమస్త అంగములందు దివ్యాభరణ విభూషితయై ఉండును. ఆమె శరీరకాంతి నీలమణి సన్నిభము, పది ముఖములు, పది కాళ్ళు కలిగి ఉండును. కమలాసనుడగు బ్రహ్మ మధుకైటభులను సంహరించుటకై ఈ మహాకాళిని ఉపాసించెను. ఇట్లు కామబీజ స్వరూపిణి భగవతి మహాకాళిని ధ్యానించవలెను.
మహాలక్ష్మి ధ్యానము. ఈమె తన చేతులలో అక్షమాల, పరశు, గద, బాణము, వజ్రము, పద్మము, ధనువు, కుండి, దండము, దండి, శక్తి, ఖడ్గము, చర్మము, ఘంటిక, మధుపాత్ర, త్రిశూలము, పాశము, సుదర్శన చక్రమును ధరించును. ఆమె శరీరవర్ణము అరుణకాంతులను వెదజల్లుచుండును. ఎర్ర కమలము మీద విరాజమానయై ఉండును. ఆ మహిషాసురమర్దినిని భగవతి మహాలక్ష్మిని నేను భజించెదను. మహాసరస్వతి ధ్యానము. ఈ దేవి తన కరకమలముల యందు ఘంటిక, శూలము, నాగలి, శంఖము, ముసలము, చక్రము, ధనుస్సు, బాణములను ధరించి ఉండును. ఈమె కుందపుష్పముతో సమానముగా మనోహరమైన శరీరకాంతి కలిగి ఉండును. శుంభుడు మొదలగు దైత్యులను ఈమె సంహరించినది. వాణీ బీజము ఈమె స్వరూపము. సచ్చిదానందమయ విగ్రహముతో సంపన్నమైనది. అట్టి భగవతి మహాసరస్వతిని నేను ధ్యానించెదను. ప్రాజ్ఞుడా, ఇప్పుడు యంత్రమును తెలిపెదను వినుము. ఆరు కోణములతో కూడి త్రికోణ యంత్రముండవలెను. నాలుగు వైపులా అష్టదళ కమలము శోభిల్లవలెను. కమలమునకు ఇరవై నాలుగు దళములు ఉండవలెను. భూగృహ నిర్మాణము గల దానిగా భావించవలెను. ఈ యంత్ర విషయమున చింతన చేయవలెను. సాలగ్రామము, కలశము, యంత్రము, ప్రతిమ వీనిలో దేనియందైనను సూర్యునినందైనను నిశ్చల బుద్ధితో దేవిని భావించి పూజించవలెను. జయ విజయ మొదలగు శక్తులతో కూడి పీఠము మీద ఆసీనురాలైన దేవిని అర్చించుట శ్రేష్టమని తలంపవలెను. యంత్రపూర్వ కోణమునందు సరస్వతీ సహితుడైన బ్రహ్మను, నైరుతి కోణమునందు లక్ష్మితో కూడిన శ్రీహరిని, వాయువ్య కోణమునందు పార్వతితో విరాజిల్లు శంభుని పూజించవలెను. దేవికి ఉత్తర భాగమున సింహమును, దక్షిణమున మహిషాసురుని పూజించవలెను. ఆరు కోణములందు క్రమముగా నందజ, రక్తదంద, శాకంభరి, శివ, దుర్గా, భీమ, భ్రామరిని పూజించవలెను. అష్టదళములందు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహి, ఇంద్రి, చాముండికలను ఆరాధించవలెను. దీని తర్వాత ఇరవై నాలుగు దళములందు మొదటి క్రమముతోనే విష్ణుమాయ, చేతన, బుద్ధి, నిద్ర, ఆకలి, ఛాయ, పరాశక్తి, తృష్ణ, శాంతి, జాతి, లజ్జ, క్షాంతి, శ్రద్ధ, కీర్తి, లక్ష్మి, ధృతి, వృత్తి, శృతి, స్మృతి, దయ, తుష్టి, పుష్టి, మాత, భ్రాంతి ఈ దేవతలను పూజించవలెను.
తదనంతరము భూగృహ కోణమునందలి గణేశుని, క్షేత్రపాలుని, వటుకుని, యోగిని కూడా బుద్ధిమంతులగు పురుషులు పూజించెదరు. దీనికి వెలుపల వజ్రము మొదలగు ఆయుధములతో కూడిన ఇంద్రాది దేవతలను పూజించెదరు. ఇదే విధముగా దేవికి సావరణ అనగా పరికరములతో కూడిన పూజ జరుగును. భగవతి శ్రీదుర్గను ప్రసన్నమునరించుటకు రకరకములైన రాజోపచారములను ఆ దేవికి సమర్పించబడును. తదనంతరము అర్థము చేసుకొను నవార్ణ మంత్రమును ధ్యానించవలెను. దీని తర్వాత భగవతి ఎదుట సప్త సప్తశతి స్తోత్రమును పఠించవలెను. దీనితో సమానమైన స్తోత్రము మూడు లోకములందేదియునూ లేదు. ప్రతిదినము పురుషుడు ఈ స్తోత్రముతో భగవతి శ్రీదుర్గను ప్రసన్నురాలిని చేసుకొనుటయందు లగ్నమై ఉండవలెను. అట్లు చేయువాడు ధర్మ, అర్థ, కామమోక్షములకు నిలయుడగును. విప్రేంద్ర, ఈ భగవతి శ్రీదుర్గ యొక్క పూజా విధానమును నీకు తెలిపి తిని. దీని ప్రభావమున పురుషుడు కృతార్థుడగును. సకల దేవతలు, భగవంతుడగు శ్రీహరి, బ్రహ్మ ప్రముఖ మునిగణములు, జ్ఞాననిష్ఠులగు మునులు, ఆశ్రమవాసులగు యోగులు, లక్ష్మీ మొదలగు దేవీమణులు వీరందరూ భగవతి శ్రీదుర్గను ధ్యానించెదరు. భగవతి దుర్గను స్మరించినంతనే జన్మ సఫలమైనట్లు భావించబడును. మనువులు పదునలుగురు భగవతి శ్రీదుర్గ చరణములను ధ్యానించియే మనుపదమును పొందిరి. ఈ దేవి కృప వలననే దేవతలు తమ తమ స్థానములందు విరాజమానులైరి. మునీంద్ర, ఈ సకల ఉపాఖ్యానము పరమరహస్యము. ఇందు దేవి యొక్క ఐదు ముఖ్య స్వరూపములు, వాటి అంశములు వర్ణింపబడినవి. దీనిని నిత్యము శ్రవణము చేసిన మనుష్యునకు పురుషార్థములు నాలుగు లభ్యమగును. ఇందులో సందేహము లేదు. ఈ నా మాట సత్యము సత్యము. ఈ రహస్య ప్రభావమున సంతానహీనుడు పుత్రవంతుడగును, విద్యనభిలషించువాడు విద్వాంసుడగును. ఇంతేకాదు, ఎవరెవరు ఏ వస్తువులను కోరుదురో దీనిని విన్న ఫలితముగా వారి వారి కోరికలు సిద్ధించును. నవరాత్రులందు మనస్సును సావధానపరచుకొని భగవతి దుర్గ ఎదుట ఈ స్తోత్రమును పఠించవలెను. దీని వలన జగద్ధాత్రి భగవతి జగదంబ తప్పక సంతుష్టురాలగును. ప్రతిదినము ఈ సప్తశతి స్తోత్రమునందు ఒక అధ్యాయమును పఠించినను అట్టివానికి భగవతి అనుకూలవతియగును. ఈ సప్తశతి స్తోత్రము దేవిని ప్రసన్నురాలిని చేసుకొనుటకు పరమ సాధనము. ఈ విషయమున విధి విధానముగా శకునమును పరీక్షించుకొనవలెను. కుమారి యొక్క దివ్యహస్తము లేక వటుక యొక్క కరకమలములతో ఈ పరీక్ష జరుగును. తన మనోరథము కొరకు సంకల్పము చేసి పుస్తకమును పూజించు విధానము కలదు. తదుపరి జగదీశ్వరీదేవి జగదంబకు మరలా మరలా ప్రణామము చేయవలెను. అప్పుడొక కన్యకు చక్కగా స్నానము చేయించి ఇచ్చట విరాజమానురాలను చేయవలెను. శాస్త్రోక్తముగా పూజించి ఆమెకు స్వర్ణ కలశమును సమర్పించవలెను. అప్పుడు ఆ కన్య ప్రసన్నురాలైనచో భగవతి ప్రసన్నురాలైనట్లుగా, ప్రసన్నురాలు కానిచో భగవతి ప్రసన్నురాలు కానట్లుగా, ఉదాసీన అయినచో భగవతి ఉదాసీన అయినట్లుగా తలంచవలెను.
దేవి ప్రసన్నతకు, అప్రసన్నతకు లేక ఉదాసీనతకు అనుగుణముగా కర్మ యొక్క శుభాశుభ ఫలములను ఇచ్చి ఫలములను నిశ్చయించుకొనవలెను.